టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలో ఎంతోమంది క్యారెక్టర్ ఆర్టిస్టులు ఉన్నారు. అయితే చాలామందికి మంచి మంచి గుర్తింపు ఉన్న పాత్రలు వచ్చాయి. నిజానికి ప్రకాష్ రాజుని తీసుకున్నట్టయితే అతను ఎలాంటి క్యారెక్టర్కైనా సూట్ అయిపోతాడు. ఒక తండ్రిగా, బాబాయ్గా, విలన్గా, ఎన్నో రకాలుగా. కానీ కొంతమంది మాత్రం కొన్ని క్యారెక్టర్స్కే బాగా సూట్ అయిపోతారు. వాళ్ళని చూస్తే ఖచ్చితంగా ఆ పాత్రలోకి మనమే పరకాయ ప్రవేశం చేసేస్తూ ఉంటాం. మన బామ్మను చూసేసుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఈ నటి గురించి మాత్రం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే ఈవిడే నిర్మలమ్మ. నిజానికి ఈవిడ పేరు నిర్మల. కానీ ఆ అమ్మ పాత్రలు ఎక్కువగా పోషించడం వల్ల సినిమా ఇండస్ట్రీలో చిన్నల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ కూడా నిర్మలమ్మ నిర్మలమ్మ అని పిలవటం అలవాటు చేసేసుకున్నారు. అయితే ఈవిడ అలనాటి కాలంలోనే ఎన్టీఆర్, ఏఎన్ఆర్ లాంటి గొప్ప గొప్ప సినీ తారలకే అమ్మగా నటించింది. నిజానికి ఈవిడ ఒక నాటకి, అంటే నాటక ప్రదర్శనలు ఇస్తూ ఉండేది. దాదాపుగా పంతొమ్మిది వందల ఇరవైలో పుట్టిన నిర్మలమ్మ గారు తన పదేళ్ల వయసు నుంచి, అంటే పంతొమ్మిది వందల ముప్పై నుంచి తను స్టేజీ నాటకాలు వేయటం మొదలుపెట్టారు. స్టేజ్ నాటకాలు దాదాపుగా వెయ్యి పాత్రల వరకు వేసిన నిర్మలమ్మ గారు ఆ తర్వాత ఎన్నో అవార్డులు, రివార్డులు సంతరించుకున్నారు. ఇక ఆవిడ జీవితమే నాటకంగా మారిపోయింది. అంటే ఎంతో గొప్పగా నటిస్తూ ఉండేవాళ్ళు ఆవిడ. అయితే ఆ తర్వాత ఆమెకు సినిమా అవకాశాలు వచ్చే సమయానికి ఆవిడకి కొద్దిగా వయసు పైబట్టంతో అప్పటికే ఆవిడ తల్లి పాత్రను ఎంచుకుంది. తల్లిగా, పిన్నిగా, అత్తగా ఇలాగా సెకండ్ స్టేజ్ పాత్రలు పో పోషించిన నిర్మలమ్మ గారు చిన్నగా అంచెలంచెలు ఎదుగుతూ వచ్చారు. ఇక చివరాఖరికి మన మెగాస్టార్ చిరంజీవి గారికి కూడా బామ్మ పాత్రలు వేసుకునే స్థాయికి ఎదిగిపోయారు. Megastar Chiranjeevi, victory Venkatesh, king Nagarjuna, Balakrishna ఇలాగా ఆ తరం హీరోలందరికీ బామ్మగా సెటిల్ అయిపోయింది నిర్మలమ్మ. అయితే నిర్మలమ్మని చూడంగానే కూడా ఎవరికైనా సరే బామ్మ అన్న ఫీలింగ్ కలుగుతుంది. ఇక విషయానికి వస్తే నిర్మలమ్మ కేవలం తను అమ్మగానో బామ్మగానో మనకి పరిచయం. అయితే నిజ జీవితంలో కూడా ఆమె అందరినీ కలుపుకుంటూ పోతుంది. ఆమె ఎక్కడ ఉన్నా కూడా ఆరు బయట కూర్చుని చక్కగా నోట్లో కిళ్ళి నలు నములుతూ అందరినీ పోగేసుకుని అమ్మలక్కల కబుర్లు చెప్తూ అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఎంతో ఆప్యాయంగా పలకరించేది. కాదన్న వాళ్ళకి పే ఫుల్గా పెట్టేంత భోజనం పెట్టి ఏదైనా కొనుక్కో అంటూ చేతులకి డబ్బులు కూడా ఇచ్చి పంపించేది. నిజానికి నిర్మలమ్మ మనందరికీ దూరమైనప్పటికీ కూడా తన ఆనవాళ్ళు సినిమా ఇండస్ట్రీలో ఉన్నాయనే చెప్పుకోవచ్చు. అయితే నిర్మలమ్మ కొడుకు కూతురు కూడా సినిమా రంగంలోనే ఉన్నారు. అల్లుడు డిస్ట్రిబ్యూటర్గా పనిచేస్తే కూతురు కొన్ని సినిమాలకి ప్రొడక్షన్ కూడా చేసింది. అయితే లాయర్ నాయకురాలు లాంటి ఒకప్పటి రాజేంద్ర ప్రసాద్ సినిమాలో నిర్మలమ్మ చేస్తూ ఉండేది. అయితే నిర్మలమ్మ అప్పట్లో సినిమా ఫీల్డ్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా కడుపు నిండా అన్నం పెట్టేది.
నీకు కట్టడానికి డబ్బులు లేవు అన్నా కూడా వాళ్ళని ఏమీ అనకుండా కావాల్సిన భోజనం పెట్టి వాళ్ళు సినిమా అవకాశాలు వెతుక్కోవటానికి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉండేది. అయితే నిర్మలమ్మకి ఒక మనవడు కూడా ఉన్నాడండి. అతను ఎవరో కాదు, పడమటి సంధ్యారాగం సినిమా గుర్తుందా? విజయశాంతి నటించిన ఈ సినిమాకి ద జంధ్యాల దర్శకత్వం. అయితే అప్పట్లో అమెరికాలో ఇండియన్స్ జీవితం ఎలా ఉంటుంది అంటూ ఒక తెర మీద దింపారు ఆ సినిమాని. ఆ సినిమాలో తిండిపోతూ తిండిపోతూ బండ గణపతి పాత్రను వేసిన అతనే మన నిర్మలమ్మ మనవడు. అయితే అప్పట్లోనే ఆ అబ్బాయికి ఇరవై రెండు సంవత్సరాలు. ఇప్పుడు ఆ అబ్బాయి కూడా అమెరికాలోనే సెటిల్ అయిపోయాడు. కొన్ని కొన్ని పాత్రలు చేసుకుంటూ అతను ఆ తర్వాత వేరే ఫీల్డ్కి వెళ్ళిపోయి తన జీవితాన్ని గడుపుతూ వచ్చాడు. అయితే నిర్మలమ్మ గారు చాలా రోజులు తర్వాత శ్వాసకోశ సంబంధితమైన వ్యాధితో మరణించారు. ఎన్నో రోజులు అనారోగ్యంతో ఉన్న ఆమె ఇక చివరాఖరికి అలా చనిపోవడంతో అందరూ దుఃఖసాగరంలోకి మునిగిపోయారని చెప్పుకోవచ్చు.